హాయ్ హలో అండి. ఈరోజు లలితా సహస్రములో 94లో రెండు లైన్లకి భావాన్ని చెప్పుకుందాం. కుమారగణనాదాంబ తుష్టి పుష్టిర్మతి ధృతి. కుమారగణనాదాంబ కుమారస్వామికి గణపతికి నీవే తల్లివి. తుష్టి తృప్తి లేదా సంతోషముల స్వరూపము, పుష్టి సమృద్ధి స్వరూపము, మతి బుద్ధి, ధృతి ధైర్యము, శాంతి స్వస్తిమతి కాంతి నందిని విఘ్ననాశిని. శాంతి తొట్టుబాటు లేని నిలకడతనము కలది. స్వస్తిమతి మంచితనము లేదా ఉండవలసిన విధానములో ఉండే మనోలక్షణము కలది. కాంతి కోరదగినది. నందిని ఆనందిని అంటే ఆనందమును అనుభవించేటటువంటిది. విఘ్ననాశిని విఘ్నములను నాశనము చేసేటటువంటిది.